విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి.
ఓయ్, కొంచెం చిన్న ముందర పండి తగులుతాయి.
విద్యార్థులు విద్యార్థులు ఎందుకు ఇస్తామనేటువంటి పద్ధతిలో ఈరోజు గత ఆరు సంవత్సరాలుగా ఆరు లక్షల నాలుగు వందల కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉన్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. విద్యార్థులకు ఫీజులు చెల్లించాల్సినటువంటి బాధ్యత.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి.
ఓయ్, కొంచెం చిన్న ముందర పండి తగులుతాయి.
విద్యార్థులు విద్యార్థులు ఎందుకు ఇస్తామనేటువంటి పద్ధతిలో ఈరోజు గత ఆరు సంవత్సరాలుగా ఆరు లక్షల నాలుగు వందల కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉన్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. విద్యార్థులకు ఫీజులు చెల్లించాల్సినటువంటి బాధ్యత.
రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు నారా లోకేష్ గారు పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్ ఫీ రియంబర్స్మెంట్ విడుదల చేస్తామని చెప్పి హామీ ఇచ్చి ఇవాళ గడిచినటువంటి పద్దెనిమిది మాసాలు అవుతున్నా ఈ రోజుతో పెండింగ్లో ఉన్నటువంటి ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల స్కాలర్షిప్స్ ఫీ రియంబర్స్మెంట్ విడుదల చేయడంలో నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. ఇవాళ డిగ్రీ చదివేటువంటి విద్యార్థులు ఫీజులు కట్టలేక, సర్టిఫికెట్లు తీసుకోలేక మధ్యలోనే అర్ధాంతరంగా చదువులు మానేసే పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో దాపురించింది. బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు పెండింగ్ రియంబర్స్మెంట్ విడుదల చేయడంలో రాష్ట్ర కూటమి ప్రభుత్వం మోసం చేస్తా ఉంది. అందుకనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ కళాశాలలు బంద్ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ బంద్కు అన్ని విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు మద్దతు తెలియజేస్తూ ఉన్నాయి. ఇప్పటికైనా సరే అసెంబ్లీ సమావేశాల్లో రియంబర్స్మెంట్ మీద విడుదలకు చర్యలు తీసుకోవాలని, లేకపోతే రెండు రోజులుగా సెలవు విధానం కార్యక్రమం చేపడతాం. ఈ అంశాల మీద నారా లోకేష్ గారు, చంద్రబాబు గారు స్పందించాలని చెప్పి RSF డిమాండ్ చేస్తా ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా గత ఆరు సంవత్సరాలుగా ఏడు ఇన్స్టాల్మెంట్స్ ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉన్నటువంటిది విడుదల చేయాలని చెప్పి డిగ్రీ కళాశాల యాజమాన్యం అసోసియేషన్, అదేవిధంగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఇందులో ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉంది. పీజీ కంప్లీట్ అయిపోయింది, డిగ్రీ కంప్లీట్ అయిపోయింది, ఇంజనీరింగ్ కంప్లీట్ అయిపోయింది. విద్యార్థుల యొక్క సర్టిఫికెట్లు కాలేజీలో ఉన్నాయి. ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయడంలో గతంలో జగన్మోహన్ రెడ్డి కంటే మేమేం తక్కువ కాదన్నటువంటి చందంగా ఈరోజు కూటమి ప్రభుత్వం వ్యవహరి వ్యవహరిస్తూ ఉంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం. భారత రాజ్యాంగంలో కేజీ టు పీజీ వరకు ఉచిత విద్యను అందించాలని చెప్పి అనేక హక్కులు ఉన్నాయి. ఈ ప్రభుత్వాలు మారిన తర్వాత హక్కులన్నింటినీ కాలరాస్తూ ఈరోజు విద్యార్థులకు అందాల్సినటువంటి స్కాలర్షిప్లు కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ విడుదల చేయకపోవడంలో ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వహిస్తూ ఉన్నాయి. గత మూడు రోజులుగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. వారి యొక్క కూటమి ప్రభుత్వంలోనే వారికి నామినేటెడ్ పదవులు కేటాయించుకోవాలనేటువంటి వాటిపైన చర్చిస్తున్నారు తప్పితే విద్యార్థులకు రావాల్సినటువంటి స్కాలర్షిప్లు కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ అదేవిధంగా విద్యా సంవత్సరం ప్రారంభమైన నాలుగు నెలలు కావస్తా ఉన్నా కూడా డిగ్రీ విద్యార్థులకు అడ్మిషన్స్ యొక్క అకాడమిక్ క్యాలెండర్ను విడుదల చేయకపోవడం చాలా దారుణం. రోజు రోజుకు కొత్త సిలబస్లతో, కొత్త పద్ధతులతో విద్యార్థులను సర్వనాశనం చేస్తున్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ ఉద్యమం ఈ రోజే ప్రారంభమైంది. ఇది ప్రారంభం మాత్రమే. కాబట్టి ప్రభుత్వం స్పందించి వెంటనే కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.